హాయ్ అండి, నేను మీ కేకే. మన ఛానల్లో ఫస్ట్ టైం ప్రతి జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది అని చెప్పుకుంటూ అక్కడ పరిస్థితులు, ఇప్పుడు ఎలక్షన్స్కి ఇంకొక నెల రోజులే ఉంది కాబట్టి అక్కడ దాని పరిస్థితుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక్కొక్క నియోజకవర్గం గురించి సర్వే, అంటే నియోజకవర్గ పేర్లు చెప్పకుండా ఓవరాల్గా జిల్లా వైజ్గా ఎలా ఉందని చెప్దామని మీ ముందుకు వస్తున్నాం. యాక్చువల్లీ డీటెయిల్డ్గా మనకు బోర్డు ప్రజెంటేషన్ వేసి చెప్దాం అనుకున్నాం. కాకపోతే మధ్యలో ఈ ఇంటర్వ్యూస్ ప్లస్ మనకు సర్వే రిపోర్ట్స్ వెరిఫై చేసుకోవడం, స్లీపర్ సెల్స్తో వాళ్ళతో మాట్లాడడం, మళ్ళీ రిపోర్ట్స్ తెప్పించుకోవడం, మళ్ళీ వాళ్ళకి క్లయింట్స్తో మాట్లాడడం, వీటి మధ్యలో అసలు టైం కుదరలేదు. సారీ, ఫస్ట్ వీడియోనే మామూలుగా ఇలా చేస్తున్నందుకు ఫస్ట్ జిల్లాది. హోప్ లాస్ట్ టైం రెగ్యులర్గా ఫాలో అయిన కేకే సర్వీస్ ఫాలోవర్స్ అందరికీ అర్థం చేసుకుంటాను అనుకుంటున్నాను. ఓవరాల్గా అండి మనకు పూర్వ శ్రీకాకుళం జిల్లాలో 10 నియోజకవర్గాలు: ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం, ఆమదాల వలస, ఎచ్చెర్ల, నర్సన్నపేట, రాజాం, పాలకొండ. సో వీటి గురించి అందరికీ ఐడియా ఉంది. ఇక్కడ ఎవరెవరు పోటీ చేస్తున్నారో మీకు ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇచ్చాపురంలో అశోక్ బెండాలం, ప్రియా సారాజ్ గారు పోటీ చేస్తున్నారు. పలాసలో గౌతు శిరీష గారు, గౌతు లచ్చన్న గారి కూతురు గారు, శ్రీదేవి అప్పలరాజు గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు వైసీపీ తరపు నుంచి. టెక్కలి అచ్చెన్నాయుడు గారు పోటీ చేస్తున్నారు మన దువ్వాడ శ్రీనివాస్ గారి మీద. పాతపట్నం మామిడి గోవిందరావు, రెడ్డి శాంతి గారు పోటీ చేస్తున్నారు. శ్రీకాకుళం గొండు శంకర్ గారు, ధర్మాన ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. ఆమదాల వలస కోన రవికుమార్ గారు, మన తమ్మినేని శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. ఎచ్చెర్ల ఈశ్వరరావు గారు బీజేపీ తరపు నుంచి, ఈ సీటు కూటమిలో బీజేపీకి వెళ్ళింది. గొర్లె కిరణ్ కుమార్ గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. నర్సన్నపేట నుంచి రమణమూర్తి గారు పోటీ చేస్తున్నారు ధర్మాన కృష్ణదాస్ గారి మీద. రాజం నుంచి కొండ్రు మురళి గారు పోటీ చేస్తున్నారు తాలి రాజేష్ వైఎస్ఆర్సీపీ మీద. లాస్ట్ పాలకొండ నిమ్మక జయకృష్ణ గారు జనసేన నుంచి ఈ మధ్య రీసెంట్గా కన్ఫర్మ్ చేశారు విశ్వరాయ్ కళావతి గారి మీద. సో ఇవండి ఈ సీట్స్. ఓవరాల్గా మీకు చెప్పాలంటే అండి, ప్రధానంగా 10 నియోజకవర్గాల్లో కొంచెం డీటెయిల్గా చెప్తున్నాను, కొంచెం మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. 7 నియోజకవర్గాల్లో, 7 కాన్స్టిట్యుయెన్సీస్లో, 7 నియోజకవర్గాల్లో టీడీపీ గెలిచేదానికి అధిక ఛాన్సెస్ ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో అవుట్ ఆఫ్ 10 7 నియోజకవర్గాల్లో టీడీపీ గెలిచేదానికి అధిక ఛాన్సెస్ ఉన్నాయి. ఒక్క నియోజకవర్గంలో వైసీపీ గెలిచేదానికి అధిక ఛాన్సెస్ ఉన్నాయి. 2 నియోజకవర్గాలు మాత్రమే టీడీపీ వర్సెస్, అదే టీడీపీ అంటే ఉద్దేశం కూటమి వర్సెస్ వైసీపీ టైట్ ఫైట్ జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి అన్నదమ్ములైనటువంటి ధర్మాన ప్రసాద్ గారు, కృష్ణదాస్ గారు ఇద్దరు చాలా టఫ్ ఫైట్ ఎదుర్కొంటున్నారు. మేబీ ఇద్దరు లూజ్ అవ్వచ్చు, లేదా ఒకరు గెలవచ్చు, ఒకరు ఓడిపోవచ్చు. కానీ ఇద్దరు గెలిచేదానికి ఛాన్సెస్ లేవు 100%. ఇంకోటి ఏంటంటే ఇవి ఇంకా వన్ మంతే ఉన్నాయి కాబట్టి ఓవరాల్గా ఈ మధ్య క్యాండిడేట్స్ ప్రకటించారు కాబట్టి ఫ్రెష్, మామూలుగా ఓవరాల్గా నేను చెప్తుంది ఫ్రెష్గా ఈ క్షణానికి ఉన్నటువంటి అప్డేటు. సో మోస్ట్లీ ఇంకొక నియోజకవర్గం, రెండు నియోజకవర్గాలు అటు ఇటు చేంజ్ అవ్వచ్చు, వాళ్ళు పుష్ చేసుకోవచ్చు, లోకల్గా ఎవరైనా ఉన్నటువంటి వాళ్ళని కన్విన్స్ చేసుకుంటే వాళ్ళు మార్చుకోవచ్చు. మేజర్గా ఉన్న అప్డేట్ అయితే 7 నియోజకవర్గాలు టీడీపీ గెలిచేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఒక నియోజకవర్గం వైసీపీ గెలుస్తుంది ఖచ్చితంగా. రెండు నియోజకవర్గాల్లో మటుకు టీడీపీ వర్సెస్, I mean కూటమి వర్సెస్ వైఎస్ఆర్సీపీ టఫ్ ఫైట్ ఉంది. ఇలాగే మీకు ప్రతి జిల్లా గురించి క్లుప్తంగా ప్రతిరోజు మేము మాట్లాడతాం. ఇప్పుడు ఇంటర్వ్యూస్ కూడా ఇస్తున్నాను వేరే ఛానల్స్లో. కేకే సర్వీస్ని ఫాలో అవుతున్నారని, అవుతారని, మిమ్మల్ని ఎప్పుడూ నిరాశపరచనని, మా సంస్థ నుంచి ఖచ్చితంగా జెన్యున్గా చేసి, తప్పులు అవ్వచ్చు, పొరపాట్లు జరగచ్చు, ఒకవేళ జరిగినప్పటికీ కూడా జెన్యున్గా మళ్ళీ ఒప్పుకొని మేము మీకు బెస్ట్ ఇచ్చేదానికే మేము ట్రై చేస్తున్నామని. ఇక్కడ కింద కనపడే ఇచ్చే నెంబరు, కేకే సర్వీస్ సంస్థ నెంబరు కేవలం సేల్స్కి అండి. అంటే ఎమ్మెల్యే తరపు నుంచి కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎవరైనా కానీ వాళ్ళు రిపోర్ట్ కొనేటందుకు. అందుకంటే మామూలుగా ఫోన్ చేసి మామూలుగా ఎలా ఉంది చెప్పండి, పర్లేదు చెప్పండి, ఓవరాల్గా చెప్పండి, లేకపోతే ఏ నియోజకవర్గం అనేది దానికి ఉండదు. ఎందుకంటే ఇంత ఎఫర్ట్స్ పెట్టి కష్టపడి చేసేది వాళ్ళకి ప్రతి విలేజ్ రిపోర్టు డీటెయిల్గా మండలం వారిగా లేదా వాళ్ళు అడిగిన రిక్వైర్మెంట్ ప్రకారం విలేజ్ వారిగా ఇద్దామని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చేస్తున్నాం. మామూలుగా కాల్ చేసి టీంని అందరినీ డిస్టర్బ్ చేసి మా టైంని వేస్ట్ చేయరని మేము కోరుకుంటున్నాం. ఓన్లీ సేల్స్ గురించే, ఎందుకంటే ఎవ్రీ వీక్ మారుతుంది. ఇటువంటి ఎలక్షన్స్ దరిదాపుల్లో చూడలేదండి. ఎందుకంటే ఇది ఏకపక్షంగా జరిగేది కాదు. రాష్ట్రం వచ్చినప్పుడు ఒక అప్పట్లో కూటమి కావాలని కోరుకున్నారు, అది వేరు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి వే ఉంది, అది వేరు. ఇప్పుడు ఏంటంటే చాలా ప్రతి వారం మనకు మారుతుంది. అనౌన్స్ చేసినప్పుడు ఒక రకంగా ఉంది, బీజేపీ టైఅప్ అయిన తర్వాత ఒక రకంగా ఉంది, ఇప్పుడు వన్ మంత్ గ్యాప్ ఉన్నప్పుడు కూడా మారుతూ ఉంది, ఎవ్రీడే మారుతుంది. సో ఇంత క్లిష్టంగా ఉన్నప్పుడు ప్రతి every day is important, every hour is important. So అర్థం చేసుకుంటున్నానని కోరుకుంటున్నాం. Thank you very much.